నమస్తే, brk news ప్రేక్షకులకు నమస్కారం. Sudharshana Veekshanam కార్యక్రమానికి స్వాగతం. ప్రముఖ నిర్మాణ వాస్తు జాతకరత్న జననకాల నిపుణులు నివారకా తేజం శ్రీ చెన్నా సుదర్శన్ గారు ఇప్పుడు మన brk news స్టూడియోలో ఉన్నారు. వాళ్ళతో వాస్తు, జాతకరత్నాలు, జననకాలం వంటి విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
ముందుగా మామూలుగా యుఎస్లో ఉండేవాళ్ళు ఏదైనా పండగలు అవి ఇవి వచ్చినప్పుడు ఫోన్లో ఫోటో పెట్టుకొని, దేవుడి ఫోటో పెట్టుకొని అలా పూజలు చేస్తూ ఉంటారు కదా, సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
పూజలు అనేది చేయొచ్చండి ఏ దేశంలో ఉన్నప్పటికీ కూడా, ఎక్కడ. అందుకే మనం తరచూ చెప్పుకుంటున్నాం, పరాయి స్థానంలోకి వెళ్ళినప్పుడు కూడా వాస్తుబద్ధంగానే జీవించాలి, ఆ జీవనయానం ఉండాలి. అలా లేకపోతే ఏం జరుగుతుందంటే మనం ఇప్పుడు చూస్తున్నటువంటి దుస్సంఘటన అనేది మనం చూస్తూ ఉన్నాం. మనం చెప్పేది కూడా కంప్లీట్గా అంటే కుల మతాలకు అతీతంగా మనం చెప్పేది కూడా ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా ఆచరించదగిన, ఎవరైనా చేయదగిన, ఏ శరీరానికైనా కూడా అది అనువర్తించినది మాత్రమే మనం చెప్తున్నాం. అక్కడ ఏంటంటేనా మీరు అన్నట్లు మనకు యుఎస్ఏలో లేదా కెనడాలో ఇక్కడ ఉండేటోళ్ళు కూడా, మనకు దుబాయ్లో కానటువంటి వాళ్ళు కూడా మనకు అడుగుతూ ఉంటారు, ఏంటంటే ఇక్కడ మేము కూడా వాస్తుబద్ధంగా. అందుకే వీళ్ళు ఎందుకు ఎటువంటి వాళ్ళు పాటిస్తారంటే అండి, ఆల్రెడీ వాస్తులో దెబ్బతిన్న వాళ్ళు, అంటే పలానా చోట మాకు ఈశాన్యం మూత ఉన్నదని మేము డెవలప్మెంట్ కాలేకున్నాము, లేదా ఉత్తరం మూత ఉన్నది ఆర్థికంగా దెబ్బతిన్నాము, లేదా తూర్పు మూత ఉన్నది, లేదా తూర్పుపరమైన దోషాలు ఉన్నాయి కాబట్టి మాకు ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి, అక్కడ మా నాయనకి ఇబ్బంది జరిగింది, లేదా మా అమ్మకి ఇబ్బంది జరిగింది, లేదా మా పల్లెలో సపోజ్ భారతదేశంలో చూసుకున్నా కూడా అక్కడ, లేదా పలాని ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ పలానా చోట మాకు ఉండే ఇండ్ల వల్ల కారణంగా వాళ్ళు ఇట్లా అనుభవిస్తున్నారు, మాకు కొంచెం ఈ ప్రాథమిక అవగాహన ఉంది కాబట్టి మేము ఇక్కడ ఉండే దేశంలో కూడా ఆ వాస్తుదోషాలు లేకుండా చూసుకోవాలనే ఉద్దేశంతో కూడా మనం సంప్రదించడం జరుగుతుంది. ఏదైనా అవగాహన ఉన్నట్లయితే వాస్తు ప్లాన్ ప్రకారం చేసుకుంటున్నారు, అది ఈ విధంగా జరుగుతుంది. తర్వాత మీరు అన్నట్లు ఏదైనా సరే పటం పెట్టి పూజ చేయడం అని మనం మొదటి చెప్తున్నాం. పూజ అనేది నీ యొక్క ఏదైతే బ్రతుకు తెరువుకు లేదా బ్రతుకు జీవనయానానికి అది ఒక త్రోవ అనేది చూపిస్తుంది, అంతేకాని అదే పూర్తి అనేది కూడా మేము మా నిరూపణ సాధ్యమైతే కాలేదు. ఎందుకంటే చాలామంది కూడా ఏమనుకుంటారంటే ఈరోజు పలానా వాళ్ళు నాకు ఈ మంత్రం చెప్పినారు, ఆ మంత్రం చెప్పడం వలన రేపటి నుంచి బాగుంది, లేదా నిన్న ఆ మంత్రం చదివినా కూడా ఈరోజు నుంచి బాగుంది. ఆడ మీకు కావాల్సింటే మీరు చెక్ చేసుకోండి, మీ యొక్క జాతక చక్రంలో ఉండే దశ, అంతర్దశ, సూక్ష్మాంతర్దశ, ప్రత్యంతర దశ అని ఇట్లా వచ్చేసి ఐదు ఆరు రకాలు ఏడు రకాలుగా చాలా సూక్ష్మంగా మనం పరిశీలన చేసినట్లయితే ఆ యొక్క ఏదైతే గ్రహం మీకు మంచి చేయాలో అది మారి ఉంటుంది. మారి ఉండబట్టే ఆ యొక్క ఏదైనా సరే వాళ్ళు మంత్రం చెప్పినారు కాబట్టి ఆ మంత్రం ప్రకారం మాకు జరిగింది మీరు అనుకుంటారు. మా మేము కూడా కొన్ని జాతకాలు పరిశీలన చేయంగా ఎవరైతే మమ్మల్ని సంప్రదించాలనో ఆ యొక్క గ్రహస్థితి బాగున్నప్పుడే సంప్రదిస్తాం, బాగలేనప్పుడు ఈ ఇదో ఇప్పుడు వచ్చేసి ప్రోగ్రామ్ చేసిన తర్వాత సంప్రదించాలనుకుంటారు, మళ్ళీ వచ్చేసి భార్యనో లేదా కొడుకో కూతురో ఎవరో ఒకరు అడ్డుపడతారనమాట. లేదా ఆర్థికపరమైన సమస్యలో, ఆర్థికపరమైన సమస్యలు ఎప్పుడూ ఉండే ఉంటాయి, లేకుండా అనేది ఏ మనిషి జీవితం ఉండదు. అంబానీకి ఉంటాయి, ఆదానికి ఉంటాయి, అది మనం చూస్తూనే ఉన్నాం, ప్రతిరోజు వార్తలు వింటానే ఉన్నాం. కానీ ఆ యొక్క సమస్యను అధిగమించిపోవాల్సిందే.
అది ఎవరైనా సరే అండి, మనం ప్రముఖ నాయకుల విషయంలో మనం చూసుకున్నప్పుడు కూడా వాళ్ళకు కూడా ఉండాల్సిన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యను దాటుకునే వాడే పోయినటోడే నాయకుడు అవుతున్నాడు. అది వ్యాపార పరంలో కానీ, లేదా రాజకీయ పరంలో కానీ, లేదా మన వీధిలో చూసుకునే గల్లీ లీడర్ అయినా సరే, ఎక్కడైనా సరే ఆ విధంగా ఉంది. కాబట్టి ఆ యొక్క మీరు అన్నట్టు ప్రతిమ పెట్టి పూజ చేయడం అనేది ప్రధాన విషయం కాదు, కానీ అక్కడ ఏదైనా సరే వాస్తుబద్ధంగా జీవనయానం ఉండాలి. తర్వాత జాగ్రత్త విషయంలో వాళ్ళు ధరించే కొంతమంది ఇంకోటి ఏంటంటే ఈ యొక్క రకరకాల మాలలు ఉన్నాయి. అంటే దుర్గామాల అని, అయ్యప్ప మాల అని, తర్వాత శివమాల అని, తర్వాత వెంకటేశ్వర మాల అని చేస్తూ ఉన్నారు. ఆ మాలలో కూడా కొంతమందికి మేలు జరిగినా కొంతమందికి కీడు జరిగేట్టుగా ఉన్నాయి. ఎందుకు? ఆ యొక్క కలర్ అనేది వాళ్ళకి పడడం వలన ఆ యొక్క సమయంలో కొంతమంది ఏం చెప్తుంటారంటేనా, మాకు మాల వేసినా చాలా కష్టం అనేది, మాల తీసిన తర్వాత బాగుండేది అని చెప్తారు. అంటే అక్కడ ఆ కలర్ మీకు సూట్ కావడంలే, అది మీరు గమనించడం లేదు. ఇంకా కొంతమంది ఆ మాల వేసే సమయంలో బ్రహ్మాండంగా ఉండేది, తర్వాత వచ్చేసి మాకు ఇబ్బంది జరుగుతూనే ఉంది అని కూడా కొంతమంది అంటారు. ఇది డబ్బుల విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ చాలా విషయాల్లో కూడా మీరు పరిగణలోకి చూసుకోవచ్చు. అదే మేము చెప్తున్నాం మొదటి నుంచి కూడా, ఏదైతే జాతరత్న పరంగా జాతకాన్ని సూక్ష్మంగా పరిశీలన చేసుకొని ఆ యొక్క రత్నము సూచించినప్పుడు ఆ యొక్క కలర్ అనేది కూడా ఎఫెక్ట్ అయి ఉంటుంది. ఆ కలరు లేదా రత్నము రెండు రకాలుగా అది మ్యాచ్ చేసుకుంటా దాన్ని మన జీవనయానంలో ఉపయోగించుకుంటా ఉన్నట్లయితే ఎటువంటి సమస్యని అధిగమించి బ్రహ్మాండమైన ఫలితాలను పొందుతూ ఉన్నారు. అది చాలా జాగ్రత్తగా గమనించుకోండి.
స్వామి, ఇప్పుడు పెళ్లికి ముందు జాతకాలు అనేవి చూస్తూ ఉంటారు. ఒకవేళ జాతకాలు కుదరకపోతే వాళ్ళతో శాంతి పరిహారం కింద జా అవి హోమాలు అవి ఇవి చేస్తుంటారు.
అవునండి,
సో హోమాలు చేయడం కరెక్టా, లేదు అని అంటే ఇలా జాతిరత్నాలు ప్రిఫర్ చేయడం కరెక్టా?
ఖచ్చితంగా అండి. ఎట్టి పరిస్థితుల్లో కానీ వాటి ప్రిఫరెన్స్ అనేది మనం ఇవ్వం. ఎందుకంటే మనం మొదటి నుంచి ఇదివరకు కూడా చెప్పుకున్నట్లే అవి ఏదైనా సరే సమస్య పరిష్కారానికి మార్గం చూపిస్తాయి కానీ సమస్యను పరిష్కరించలేవు మేము చూడంగా మాత్రం. అంటే కొంతమంది చెప్పొచ్చు కానీ ఇంకా అలాగనుకుంటే మనం చాలా విధాలుగా ఇప్పుడు సపోజ్ రాజశ్యామల ఇద్దరు నాయకులు చేస్తున్నారు, మళ్ళీ ఏ నాయకుడు ఒక నాయకుడే గెలుస్తారు, ఇద్దరు నాయకులు గెలుస్తారు కదా. అట్లా మీరు అంటే ఆ అయ్యవారి మంచోడు, ఈ అయ్యవారి చెడ్డోడు, లేదా ఆ అయ్యవారికి మంత్రపఠం సరితరాదు, ఈ అయ్యవారి అది కాదు. మీరు చూసుకోవాల్సింది అంటే వాస్తుబద్ధంగా ఏ అయితే పరిశీలన చేస్తున్నామో వాటి బద్ధంగా వాళ్ళ యొక్క జీవనయానం మనం సింపుల్గా ఒక వ్యక్తిని పరిశీలన చేసినప్పుడు కనుక్కోవచ్చండి. అతను మాట్లాడే విధానము, చేసే పనుల విధానము, తర్వాత చేసే చర్యల విధానం కూడా vasth ఏ విధంగా అతను ప్రభావితం చేస్తామో మనం ఈజీగా గమనించవచ్చు. అది number one point. Number two ఏంటంటే వైవాహిక విషయంలో సమస్యలకు వచ్చారు కదా, వాస్తుబద్ధంగా చూసుకున్నట్లయితే వాయువ స్థానం వ్యవహార స్థానంగా వ్యవహరిస్తూ ఉంటాం కాబట్టి అక్కడ ఏదైనా సరే సమస్య కలిగినప్పుడు అయితేనా ఆ యొక్క సమస్యలు వైవాహిక సమస్యలు వస్తూ ఉంటాయి. అటువంటి ఏదైనా సొంత ఇంట్లో ఉన్నట్టే వాస్తుబద్ధంగా అవి చూసుకోవాలా. అద్దె ఇంట్లో ఉన్నప్పుడు కొన్ని ఇళ్ళలో మీరు గమనించు, పలానా ఇంట్లో ఉన్నప్పుడు మేము భార్యాభర్త బ్రహ్మాండంగా ఉండాము, మాకు సంతానం కలిగింది, ఇక్కడి నుంచి వచ్చిన నుంచి మాకు డైవర్స్ అయ్యే పరిస్థితి కూడా ఉంది, తర్వాత మా పిల్లలు ఏమవుతారో మాకు అర్థం కావడం అనే వాళ్ళు కూడా మా దగ్గర ఉన్నారు. అటువంటి కూడా మనం చూస్తూ ఉన్నాం. కార్డ్స్లో మీరు అనేది గమనిస్తే చూడొచ్చు. తర్వాత ఇంకోటి జాతకపరంగా చూసుకున్నట్లయితే పెద్దవాళ్ళు పెళ్లి చేసింటారు, పెళ్ళి అంత ఈజీగా పెడాకులు చేసుకునే పరిస్థితి కాదు కదా. అక్కడ ఏదైనా సరే సమస్య ఉన్నట్టయితే సమస్య పరిష్కరించుకొని ఇప్పుడు మన వాళ్ళు ఇంకా ఇప్పుడు ఇంకా ఈ సోషల్ మీడియా కారణంగా చూసుకునే రకరకాల ఆలోచనలు, రకరకాల సమస్యలు, రకరకాల పరిస్థితులు చూపిస్తున్నారు. అటువంటివి కాకుండా ఒక వ్యవస్థ, వివాహ వ్యవస్థ అనేది మన వాళ్ళు ఎందుకు ఇచ్చారు, నీ జీవనయానమే అదే అని ఆల్రెడీ నిర్ధారించినారు. నిర్ధారించిన తర్వాత కూడా అక్కడ మనం వేరే ఆలోచన చేయకుండా ఈ విధంగా వాస్తుబద్ధంగానే అదే ఏదో జరిగిపోయిందో జరిగిపోయింది. ఇప్పుడు అదే మనం ఓ పుట్టుక విషయంలో మనం చూసుకున్నట్లయితే పలానా చెడ్డ సమయంలో పుట్టిందనేసి ఇంకా ఆ పాపను కానీ బాబును కానీ మనం ఏం దూరం చేసుకోలేం కదా, లేదా దోషభూయిష్టంగా ఉన్నారని చాలామంది మేము చూసుకున్నట్లయితే ఇంకా మా మంచి మంచి వాళ్ళని మేము చూస్తున్నాము. ఏదైనా సరే అంగవైకల్యం ఇంకోటి ఇంకోటి పుట్టడం వల్ల వాళ్ళు చూసుకుంటున్నారు, చేస్తున్నారు. దానివల్ల కూడా వాళ్ళకి మంచి ఫలితం కూడా కలిగే వాళ్ళు మేము బ్రహ్మాండ కోటీశ్వరులు అయిన వాళ్ళు మేము చూస్తున్నాం. ఎందుకు కారణం అంటేనా ఏదో ఒక లోపంతో ఆ యొక్క శిశుజన్మ అనేది జరిగే ఉంటుంది. ఆ యొక్క లోపాన్ని అంటే నేను చెప్పి ఇది ఫిజికల్గా చెప్తున్నా, మానసికంగా కూడా కొన్ని సమస్యలు ఉంటాయి, లేదా జాతకపరంగా కూడా సమస్యలు ఉంటాయి. ఈ వీటిని ఏదైతే పరిష్కారం చేసుకొని వాళ్ళు బాగుంటే మీరు కూడా బాగుంటారు, లేదా అదే బాధనే ఇరవై నాలుగు గంటలు నెత్తి మీద పెట్టుకొని ఈ బాధ ఆ బాధ రెండు అనుభవించలేరు కదా. కాబట్టి ఈ వైవాహిక జీవితంలో చూసుకున్నట్లయితే వాస్తుబద్ధంగా కానీ రత్నబద్ధంగా కానీ ఈ జననకాల విషయంలో కూడా ఏదైనా మీకు భగవంతుడు అవకాశం ఇచ్చినట్లయితే అది సద్వినియోగం చేసుకున్నట్లయితే మిగతాటివన్నీ కూడా ఆటోమేటిక్గా జరిగిపోతాయి. రేపు ఏం పూజ చేయాలని కూడా అది మీరేం అనుకోవాల్సిన పనిలే, ఆ కాలమే నిర్ణయిస్తుంది అనమాట. కాబట్టి అట్లా చూసుకోండి, చాలా బాగుంటుంది.
ఓకే స్వామి, ఇప్పుడు పుట్టిన పిల్లల వాళ్ళ పిల్లలకి జనన కాలాన్ని బట్టి జాతిరత్నాలు డిసైడ్ చేస్తారు కదా. సో పిల్లలు జాతిరత్నాలు అవి పెట్టుకో పెట్టుకోవడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. సో అలాంటప్పుడు పిల్లలకి ఏం చేయాలి?
ఏం లేదండి, మేము పుట్టిన పిల్లలకు కూడా ఇస్తున్నాం వాళ్ళకి. ఎందుకంటే పదకొండో రోజు కానీ ఇరవై ఒక్క రోజు కానీ నామకరణం కొంతమంది చేస్తున్నారు, కొంతమంది ఏం చేస్తున్నారు స్నానం చేయించే విధానం లేదా ఆ మహిళ తీసుకునే విధానం కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆచరణ పద్ధతిలో కొంతమంది వచ్చేసి మెల్లో అప్పుడే మేమైతే మా రాయలసీమలో ఎక్కువ చాట్ల పండబెట్టే విధానం అని చెప్తాము. అక్కడ చేసినప్పుడు ఆ యొక్క తంతు కార్యక్రమం చేసిన పిల్లకి ఎట్లా ఎలాగో బంగారో వెండో ఏదో ఒకటి వేయాలని ఆలోచన చేసి వేస్తున్నారు. దాంట్లోనే మేమేం చెప్తున్నామంటే ఒక డాలర్ తయారు చేసుకొని ఆ మొలతాడుకు కానీ ఆడబిడ్డకు కానీ మగబిడ్డకు కానీ వేస్తున్నారు, వేయాల్సిందే కూడా. ఎందుకంటే రకరకాల సమస్యలు కూడా జరుగుతూ ఉన్నాయి, అవి మీరు ఇంకా తెలుసుకోవచ్చు, మీరు తెలుసుకోవచ్చు కూడా. తర్వాత ఆ విధంగా రత్నధారణ సూచించినట్లయితే చేసుకున్నట్లయితే వాడే విధానంలో కూడా ఏదైనా సరే మనం బట్టలు కొంటున్నాం అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఆ యొక్క కలర్ ఉందా లేదని కూడా కొంచెం ప్రిఫరెన్స్ చేసుకున్నట్లయితే, అంటే మేమేమంటే ఇరవై నాలుగు గంటలు మీరు చెప్పిన కలరే మేము వేసుకోవాలని కూడా కొంతమంది ఆలోచన ఉంటుంది. అట్లా మేము చెప్పడం లేదు. ఏదైనా సరే ఒక వస్తువు విషయంలో మాకు పలానా కలర్ బాగుంటుంది మీ ఆలోచన ఉంటుంది, అటువంటిప్పుడు ఇది ప్రిఫర్ చేసినప్పుడు కొంచెం అది అంటే చెడు అనేది ఎక్కువ ఉన్నప్పుడు కూడా మంచి కొంచెం ఉన్నా కూడా మీకు ఒక మంచి అనేది జరుగుతుంది. అది మీరు చాలా జాగ్రత్తగా అనుకూలంగా చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అలాగే పుట్టిన బిడ్డ నుంచి కూడా చనిపోయే ముసలి వాళ్ళ వరకు కూడా అది రత్నధార అనేది చాలా అవసరము. అట్లా ఏదైనా సరే భగవంతుడు మీకు అవకాశం ఇచ్చినట్లయితే దాన్ని ఆచరించి చేసుకున్నట్లయితే ఎటువంటి సమస్య లేకుండా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే స్వామి, అప్పట్లో అని అంటే ఇప్పుడు నార్మల్ డెలివరీ, సిజేరియన్ అనేది కాకుండా ఎక్కువ నార్మల్ డెలివరీసే ఉంటాయి. కానీ ఇప్పుడు జనన కాలాన్ని వాళ్ళే డిసైడ్ చేసుకుంటున్నారు. సో దాని ప్రభావం ఎంతవరకు ఉంటుంది? అది కరెక్టేనా?
ఖచ్చితంగా అండి. జననకాల సమయం అనేది మనకు అంటే మనం మామూలుగా అదే పనిగా ఈ యొక్క జననకాల సమయం ప్రకారం చేసుకోవాలని ఆపరేషన్లు అదే పనిగా చేసుకొని మన ఎట్టి పరిస్థితుల్లో చెప్పము, చేసుకోమని కూడా చెప్పము. ఎందుకంటే కనుక నార్మల్గా జరిగే డెలివరీ నార్మల్గా జరిగినాయండి. ఆపరేషన్ జననాల విషయంలో అయినా సరే ఆపరేషన్ పలానా సమయంలో నొప్పులు వస్తూ ఉంటాయి, అప్పుడు ఆపరేషన్ చేసేదానికి అవకాశం ఉంటుంది. లేదా డాక్టర్ వచ్చేసి అవకాశం అనేది ఇచ్చినప్పుడు మాత్రం మీరు అది ఉపయోగించుకోండి. అంతకుమించి వేరే విధంగా మనం ఉపయోగించుకుంటే కనుక మాత్రం అక్కడ భగవంతుడు ఇచ్చిన టైమే ఒక్కోసారి మంచి సమయం కావచ్చు. ఎందుకంటే మనం విపరీత రాజయోగాలను కొన్ని చూసినప్పుడు పన్నెండవ అధిపతి, ఎనిమిదవ అధిపతి కానీ, ఆరో అధిపతి కానీ ఎనిమిదిలో పన్నెండు స్థానాలు, ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో వీళ్ళు ఉన్నప్పుడు విపరీత రాజయోగం ఉంటాయి. అక్కడ మనం రత్నం అనే సూచన అనేది మనం చేయలేం. ఆ యొక్క దశలు జరిగినప్పుడు వాళ్ళు ఎట్లా ఉంటారంటే కొంచెం నష్టం అనేది దాంతో మళ్ళీ జరుగుతుంది. ఎందుకంటే ఏదో ఒక విధంగా కొంచెం నష్టం జరిగినప్పుడు వాళ్ళు హైప్ అనేది ఎలా ఉంటుందంటే అలా విధంగా జీవనయానం అనేది ఉంటుంది. కాబట్టి అటువంటి విషయాలు చూసుకోకుండా ఏదైనా సరే ఇంకా తప్పదు, ఆపరేషన్ చేయాల్సిందే మీ వాళ్లకు అని డాక్టర్ నిర్ధారించినప్పుడు అటువంటి సమయంలో సమయం తీసుకొని మీరు, లేదా కొంతమంది ఏంటంటే చాలా ఇబ్బంది పడుతుంటారు. ప్రెగ్నెంట్గా ఉండి ఎనిమిదో నెలల నుంచి వచ్చినా నుంచే ఊపిరాడని పరిస్థితి కానీ, లేదంటే ఆ నొప్పులు తట్టుకోలేని పరిస్థితి కానీ, అంటే ఆల్రెడీ ఒక డెలివరీ అయిపోయింటే రెండో డెలివరీ రెడీగా ఉంటుంది, ఆపరేషనే ఉంటుంది. కానీ అటువంటి సందర్భాల్లో కూడా ఈ యొక్క ఎనిమిదో నెలలో జననం అనేది చాలా అష్టమ జననం అనేది కూడా చాలామంది ఒప్పుకోరు. అయితే ఏడో నెలలో కావాలా లేదా తొమ్మిదో నెలలో కావాలనే ఉద్దేశంతో ఆలోచన చేస్తున్నారు. కానీ శ్రీకృష్ణుడు పుట్టిన జననం కూడా అష్టమ జననమే. కాబట్టి ఇంకా మీరు అంత మించి చెప్పాల్సిన పనిలే, దాన్ని జాగ్రత్త చూసుకోండి.
సుదర్శన్ గారు కాలర్ సిద్ధంగా ఉన్నారు. అక్షయ హైదరాబాద్ నుంచి. అక్షయ, సుదర్శన్ గారు ఉన్నారు, మాట్లాడండి.
హలో, నమస్కారం అండి.
చెప్పండి అక్షయ గారు. నమస్కారం, చెప్పండి.
మేము ఒక ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నాము. తూర్పు దిక్కున ఉంది అది. కాకపోతే దానికి స్ట్రైట్గా మాకు రోడ్ ఉందన్నమాట. అయితే అది తీసుకోవచ్చా లేదా? రోడ్ ఉంటే ఏమైనా ప్రాబ్లం అవుతుందా వాస్తుకి?
తూర్పుకు ఆగ్నేయంలో ఉందా అండి, ఈశాన్యంలో ఉందా రోడ్డు అనేది?
ఈశాన్యంలో.
ఈశాన్యం అంటే చాలా మంచిదండి, బ్రహ్మాండంగా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కొంటున్నారా అండి అది మీరు?
అవును, కొంటున్నాం.
మంచి సంతోషం అండి. అక్కడ ఏదైనా మిగతా వాస్తుదోషాలు ఏమైనా ఉంటేనే సమస్య, కానీ ఆ వీధి చూపు వల్ల సమస్య ఏం లేదు. ఎలా కొంటున్నారు కాబట్టి మిగతా వాస్తుదోషాలు లేకుండా ఆ సవరించుకుని ఆ ఇంట్లో గృహప్రవేశం చేయండి, బ్రహ్మాండంగా యోగిస్తుంది.
సుదర్శన్ గారు, మామూలుగా పిల్లలు బాగా అల్లరి చేస్తుంటారు, ఎంత కంట్రోల్ చేసినా సరే వాళ్ళు కంట్రోల్ అవ్వట్లేదు అన్నప్పుడు సో వాళ్ళ బెడ్రూమ్ ఏ దిక్కున ఉంటే కొంచెం కంట్రోల్లో ఉంటారు పిల్లలు?
అందుకని మనం సహజంగా నైరుతి బెడ్రూమ్ అంటే ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకు కేటాయించకూడదు. కేటాయించడం ఏమవుతుందంటే అక్కడ ఏదైతే సమస్య అంటే ఆజ్ఞాపనా శక్తి ఇంటి కుటుంబ పెద్దకు ఉండాలనో అది లేకుండా ఈ పిల్లలకు వస్తుంది. ఆ అల్లరి ఎటువంటి పిల్లలు అల్లరి చేయాలి, అది ముద్దుగా ఉండాలి. శ్రీకృష్ణుడు అల్లరి చేసిన వాడే కాబట్టి అట్లాంటి మనం చూసుకునేప్పుడు కూడా అల్లరి ఉపయోగకరంగా ఉండాలి, మనకు మనశ్శాంతి కలిగించే విధంగా, బాధ కలిగించే విధంగా, కుటుంబ సభ్యులకు అందరికీ ఇబ్బంది పెట్టే విధంగా, లేదా ఇంట్లోకి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదు. కాబట్టి లేదా సమాజానికి కూడా ఇబ్బంది పెట్టకూడదు, ఇంకా అంతకుమించి చెప్పాల్సి మనం. కాబట్టి ఆ విధంగా అనేసి పిల్లలు సక్రమంగా ఎదుగుదల ఉండాలి. తర్వాత పిల్లలు చేసే ఆచరణాత్మక పనులు కూడా ఆలోచించే విధంగా గొప్ప ముందు ముందుకు తీసుకెళ్లే విధంగా ఉండాలంటే మాత్రం పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో కానీ నైరుతి బెడ్రూమ్ కేటాయించకూడదు, నెంబర్ వన్ పాయింట్. తర్వాత వచ్చేసి వాయు బెడ్రూమ్ అంటే బెడ్రూమ్స్ ఉండే చోట నేను చెప్తున్నా. లేదా ఇంట్లో కనుక పడుకున్నారనుకోండి, దక్షిణం తలపెట్టే పడుకునేట్టు వాళ్ళ అలవాటు చేయడము, తర్వాత ఆ ఇంటిలో ఈశాన్య దోషం లేకుండా చూసుకోవడము, ఈశాన్యం బరువులు లేకుండా ఉండడము, ఈశాన్య ద్వారం ఉండేటట్టు చూసుకోవడము, అంటే అద్దె ఇండ్లలో కానీ సొంత ఇండ్లలో కానీ, అంటే ఆల్రెడీ అక్కడ ఏం ఉండదు కదా సార్ మేమేం చేయాలని కొన్ని ఆచరించే పద్ధతులు, బరువులు లేకుండా మీ చేతిలో ఉండే పనే కదా, అటువంటి వచ్చేసి చేసుకున్నా ఉన్నట్లయితే పిల్లల ఎదుగుదల కూడా చాలా స్మూత్గా ఉంటుంది. తర్వాత కుటుంబానికి భారం గారు, సమాజానికి కూడా భారం గారు రాబోయే భవిష్యత్తులో కూడా ఆ విధంగా ఆచరించుకున్నట్లయితే వాళ్ళ అల్లరి కూడా చాలా మంచిగా ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది. అది చూసుకోండి.
ఓకే, ఇప్పుడు కొంతమంది తల్లిదండ్రులకి ఇప్పుడున్న ప్రత్యేక సమస్య ఏంటి అని అంటే, సో అబ్బాయికి జాబ్ ఉంది, ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ సో పెళ్ళి అని అంటే ఇంట్రెస్ట్ లేదు అలాంటివి చూస్తూ ఉంటారు. అలాంటప్పుడు తల్లిదండ్రులు ఎలాంటి పరిహారాలు చేస్తే మంచిది?
ఇక్కడండి సహజంగా అబ్బాయికి పెళ్లి కావడం లేదు లేదా అమ్మాయికి పెళ్లి కావడం లేదు అంటే అమ్మాయి విషయంలో మేము సహజంగా చూడండి సుభద్రా కళ్యాణం చదువుకోండి, లేదా అది వినండి, తర్వాత సీతారాముల కళ్యాణం చూసుకోండి, ఇటువంటి కొన్ని, లేదా తిరుమలకు వెళ్తే వెంకటేశ్వర స్వామి కళ్యాణంలో పాల్గొనండి, లేదా మీ వీధిలో జరిగే శ్రీరామనవమి జరిగే కళ్యాణంలో పాల్గొనండి, ఇటువంటి చెప్తా ఉంటారు. కానీ మేము నిరూపణ అంటే ఇవన్నీ అందరూ చేస్తున్నారు, మళ్ళీ కానీ కూడా అక్కడ సమస్య సాల్వ్ కావడం లేదు. ఎందుకు కావడం లేదు అంటే నెత్తి మీద శని పెట్టుకుని ఊరంతా తిరిగితే ఏమవుతా అన్నట్లు సామెత మన వాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు ఇంకా అది ఇంట్లో సమస్య ఉంది, తర్వాత అబ్బాయిలో మానసికంగా సమస్య ఉంది, కాబట్టి అబ్బాయికి అన్ని అన్ని విధాల ఇంట్రెస్ట్ ఉంది. మీకు కూడా అమ్మాయి విషయంలో అబ్బాయి విషయంలో చూసుకున్నట్లయితే శుక్రుడు ప్రభావితమై ఉంటే జాతక చక్రంలో ఇంట్రెస్ట్ ఉండదు, ఇంట్రెస్ట్ ఉంటే వేరే విధంగా ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి ఇవి అనేది చాలా బ్యాలెన్సింగ్గా చేసుకోండి. అందుకే మన వాళ్ళు ఏదైనా కాలర్ కూడా మాకు ఈ పలానా డేటు టైము లేదా మా పేరు ఎట్లుంటుందో చెప్పండి అని చెప్తే మనం అంత ఈజీగా ఇవి చెప్పడం లేదు. ఎందుకంటే కనుక సూక్ష్మంగా పరిశీలన చేయాలి. ఒకవేళ మనము వివాహకారకుడు శుక్రుడు కాబట్టి అబ్బాయి కానీ అమ్మాయి విషయం వేసుకొని సరిపోతాయని మనం చెప్పినట్లయితే అక్కడ నిజంగా చెడుపు చేస్తూ ఉన్నట్లయితే అంటే ఆ కోరికలు కూడా ఎక్కువ ఉండకూడదు, అది సమపాలంలో ఉండాలి, అవసరమైన సందర్భంలో ఉపయోగపడాలి, తద్వారానే సంతానము మిగతా విషయాల అభివృద్ధి, తర్వాత కంఫర్ట్స్ అవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఈ వివాహ విషయంలో వాస్తుబద్ధంగా జాతకబద్ధంగా మాత్రమే ఆలోచన చేయండి. మిగతా ఏ విషయంలో ఆలోచన చేసినట్లయితే మాత్రం అది మంచి ఫలితాలు దేవుడెరుగు కానీ దుష్ఫలితాలు కలిగేదానికి అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్త చూసుకోండి.
ఓకే, శేఖర్ విజయనగరం నుంచి కాలర్ సిద్ధంగా ఉన్నారు. శేఖర్ గారు నమస్తే అండి, సుదర్శన్ గారు ఉన్నారు, మాట్లాడండి.
గురువుగారు నమస్తే అండి.
నమస్కారం అండి శేఖర్ గారు, చెప్పండి.
గురువుగారు, ఇప్పుడు మన తల్లిదండ్రుల జాతకము పిల్లల మీద ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా? పిల్లల జాతకం తల్లిదండ్రులకి ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా?
ఈ జాతకాలు అనేటివి చెప్పండి.
లేకపోతే లేదంటే ఎవరి జాతకం వాళ్ళకే ఫలం ప్రతిఫలం అనేది ఉంటుందా?
ఒకరి జాతకానికి ఒకరి జాతకానికి సంబంధం ఉంటుంది. తల్లిదండ్రుల జాతకం పిల్లలకు సంబంధించి ఉంటుంది, పిల్లల జాతకం తల్లిదండ్రులకు సంబంధించి. అందుకే మనం చెప్తున్నాం మొదటి నుంచి చెప్పేది ఏంటంటే నా ఏదైనా సరే ఒక అబ్బాయి పుట్టినాడు లేదా అమ్మాయి పుట్టినాడు, బ్రహ్మాండం కలిసి వస్తూ ఉంటుంది. మళ్ళీ రెండో సంతానం కలిగి ఉంటుంది. భార్యాభర్తల మధ్య సమస్య రావడం కానీ లేదా చేసే బిజినెస్లో నష్టం రావడం ఇటువంటివి కూడా జరుగుతూ ఉండడం మనం చూస్తూ ఉన్నాము. తర్వాత తల్లిదండ్రుల విషయంలోకి వచ్చేకల్లా తల్లిదండ్రులు బాగా బ్రహ్మాండంగా ఉన్నట్లయితేనే పిల్లలు బాగుంటారు. అదే తల్లిదండ్రులు రాబోయే కాలంలో వాళ్ళ యొక్క దశలు అంతర్దశలో ఉన్న సమస్య వచ్చిందనుకోండి, ఏమవుతుంది, అక్కడ వాళ్ళకి ఎప్పుడైతే ఆర్థికపరమైన సమస్యలు జరుగుతూ ఉంటాయో పిల్ల అబ్బాయికి ఇరవై ఏళ్ళు పంతొమ్మిది ఏళ్ళ వయసులో మంచి చదువుకునే వయసులో ఆర్థికంగా సహాయం చేయలేకపోతే పిల్లలకు ఎటువంటి పరిస్థితి ఉంటుందో మీరే గమనించవచ్చు. అతని ఒకవేళ పోయి ఆ చదువు మానుకొని వేరే వ్యాపారంలోకి వెళ్ళినా లేదా పనిలోకి వెళ్ళినా కూడా అది అతనికి రాబోయే కాలంలో ఉపయోగపడితే పర్వాలేదు, ఉపయోగపడకపోతే సమాజానికి కంటకులుగా తయారవుతున్నారు. కాబట్టి అటువంటి జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా కూడా ఎవరి అయితే డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్ నిమిషాలతో సహా ఉన్నట్లయితే కుటుంబ సభ్యులకు అందరికీ ఉన్నట్టే అందరూ ఆచరించితే చాలా మంచిదే. లేదు మాకేదో పెద్దవాళ్ళు మాకు రాయలేదు సార్, మా పిల్లవాళ్ళని మేము ఎట్లాగో తెలుసుకున్నాము, మేము రాసుకుని ఉన్నాము కాబట్టి మా పిల్లవాళ్ళని మార్చు తద్వారా మా కుటుంబం అనేది యోగిస్తాదేమో అనేసి ఆలోచన మీకు కలిగినట్లయితే తప్పకుండా దాని ఫలితం అనేది మంచి ఫలితం బ్రహ్మాండంగా ఉంటుందని అటు కూడా ఆలోచన చేయొచ్చు. ఎందుకంటే మనం జాతక చక్రంలో వచ్చేసి మన పెద్దవాళ్ళు ఎప్పుడో ఋషులు మనకు ఎప్పుడో అది నిర్ధారించినారు. ఇది పలానా స్థానం, అన్న స్థానము, తమ్ముని స్థానము, తండ్రి స్థానము, తర్వాత తల్లి స్థానము, భార్య స్థానము, శత్రువుల స్థానము, తర్వాత జైళ్ళ స్థానము, తర్వాత అనుకో మరణ స్థానము అని కూడా మనం వాళ్ళు నిర్ధారించాం. కాబట్టి ఏ అయితే స్థానాలు మనకు చెడుపు చేస్తాయో అటువంటివి లేకుండా ఆ యొక్క జాతకం యొక్క ఏదైతే మంచి చేస్తూ ఉంటాయో దానికి బలం చేకూర్చినట్లయితే గ్రహానుకూలంగా ఈ కలర్ రక్త రత్నం కానీ లేదా రంగుపరంగా కానీ చూసుకున్నట్లయితే ఆ విధంగా అది ఉపయోగించుకుంటా ఉన్నట్టు జీవిత యానం అనేది కుటుంబం బాగుంటుంది. అందుకే మేము చెప్తున్నాం, ఒక వ్యక్తి రక్తదానం చేసినప్పుడు తన చుట్టూ ఆటోమేటిక్గా బాగుంటుంది, ఆ వైబ్రేషన్ ఆ శక్తిని మనం చెప్తాం అనమాట. ఇది ఇంక మీరు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క వస్తు వ్యక్తికి కూడా ప్రతి ఒక్క వస్తువుకు కూడా ఏడు రంగులు అనేవి సూచిస్తూ ఉంటారు, అవే గ్రహాన్ని మనం చెప్తా ఉన్నాం. కాబట్టి ఆ విధంగా చుట్టూ ఎప్పుడైతే పరిసరాలు బాగుంటాయో, ఇండ్లు బాగుంటే ఇంట్లో ఉండే వాళ్ళంతా బాగుంటారు, వ్యక్తి బాగుంటే వ్యక్తి చుట్టుపక్కలంతా కూడా పరిసరాలు బాగుంటాయి కాబట్టి వాళ్ళందరూ కూడా చాలా బాగుంటారు. అది చాలా జాగ్రత్త చూసుకోండి.
స్వామి, ఇప్పుడు పెళ్లి వయసు వచ్చినా సరే పెళ్లి చేసుకోను అని భీష్మించుకొని కూర్చొని ఉంటారు కొంతమంది. సో అలాంటప్పుడు అది వాళ్ళ జాతక లోపం వల్ల వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారా, లేదంటే దానికి పరిష్కారం ఏంటి?
ఇక్కడ రెండు రకాలుగా ఉంటాయని డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్ పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే అక్కడ ఏదైనా సరే శుక్రుడు కానీ చంద్రుడు కానీ వ్యతిరేకమై ఉంటే, అంటే నా బలం లేకుండా ఉన్నప్పటికీ లేదా ఏదైనా సరే సమస్యకరంగా ఉన్నట్లయితే అది జరుగుతుంది. అలాగే ఇంట్లో కనుక కొంత కొన్ని ఇళ్ళలో మేము చూసుకున్నట్లయితే అందరికీ పెళ్ళిళ్ళు అవుతూ ఉండవు. ఇంకా ఆ ఇంట్లో ఎటువంటి ఇరవై ఏళ్ళ పిల్లల నుంచి నలభై ఏళ్ళ పిల్లల వరకు ఉంటారు. తల్లి తల్లిదండ్రులకేమో యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు ఉంటాయి. ఇంకా ఇరవై ఏళ్ళ పిల్లలు నలభై ఏళ్ళ పిల్లోనికేమో పెళ్లి చూస్తూనే ఉంటారు, ఈ మిగతా వాళ్ళు చూస్తూ ఉంటారు. ఎందుకంటే పెద్దోని ముందు పెళ్లి కావాలా లేదా పెద్దబాబు ముందు పెళ్లి కావాలా, వీనికేమో ఇంకా వీళ్ళు వేరే వేరే విధంగా ఉంటారు. ఇటువంటి జరుగుతూ ఉండే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అందరికీ కనుక ఆ ఇంట్లో ఉండే అందరికీ సమస్య ఉందంటే మాత్రం ఇంట్లో వాస్తుదోషాలు ఉంటాయి.
ముఖ్యంగా ఉత్తర వాయు దోషం ఉన్నప్పటికీ లేదా తూర్పు దోషం ఉన్నప్పటికీ, మగవాళ్ళ విషయంలో తూర్పు కానీ పశ్చిమ వాయు దోషం ఉన్నప్పటికీ ఇది జరుగుతూ ఉంటాయి. ఉత్తర వాయు దోషం ఉంటేనా ఆడపిల్లలు పెళ్ళిళ్ళు కావు. ఇటువంటి వాస్తుబద్ధంగా మనం చూసుకోవచ్చు. తర్వాత జాతక చక్రం మనం చూసుకున్నట్లయితేనా శుక్రుడు ఏదైనా ప్రభావితం అయి ఉంటే మాత్రం ఈ యొక్క పెళ్ళి అనేది జరగకుండా ఉండడానికి అవకాశం ఉంది. అలాగే సప్తమాధిపతి, సప్తమ స్థానం ఉండే గ్రహాలు, తర్వాత ఈ రాహుకేతువులు ఏమైనా అక్కడ ఉన్నాయా అనేవి కూడా గమనించుకోవాల్సి ఉంటుంది. అందుకే సూక్ష్మ పరిశీలన చేస్తేనే మనం దీన్ని నివారణ పరంగా చాలా ఈజీగా చెప్పచ్చు.
ఓకే, జనన కాలాన్ని అనేది ఇప్పుడు కన్ ఎవరికి వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు, సో అది ఎంతవరకు కరెక్ట్?
అవునండి. జనన కాలం అనేది మనం అందుకే మొదటి నుంచి చెప్తున్నామండి, భగవంతుడు మీకు ఇచ్చే ఒక అద్భుతమైన సలహా లేదా ఒక శక్తి, అది ఉపయోగించుకునే వాళ్ళకు ఉపయోగించుకున్నంత. మనం మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం కదా, దేవతలు కూడా భక్తులు అడిగినప్పుడు వాళ్ళు జన్మించరు. ఎందుకంటే కనుక సమయం రావాలా, సమయానుకూలంగా మనం వాళ్ళు కూడా ఆ గ్రహాల యొక్క శక్తిని అనుసరించే వాళ్ళు పుడతా ఉన్నారు. ఎందుకంటే ఆ యొక్క ఏదైతే చెడు శక్తిని వాళ్ళు నాశనం చేయాలనో ఆ శక్తి వాళ్ళకి కావాలి. అంత లేకుండా వాళ్ళు ఏ ఏ టైంలో పడితే ఆ టైంలో పుడితేనా అది చేయలేరు కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ విధంగా చేస్తారు. అంటే మనం ఇది ఎందుకంటే మన యొక్క శరీరం, మన యొక్క జీవనయానానికి కూడా మన యొక్క సమాజానికి ఇది అన్వయించుకోవడానికే ఆ యొక్క పురాణాల కథలు కానీ అవన్నీ కూడా వచ్చినాయి. మనం దాన్ని అన్వయించుకోకుండా ఏదో అయ్యవారు వచ్చేసి పలాని పూజ చేయమన్నా లేదా పలాని కళ్యాణం చేయమని కాబట్టి నాకు పెళ్ళి అవుతుందని చేసుకుంటా పోతూ ఉన్నారు. ఈ యొక్క పది కళ్యాణం వాళ్ళు చేయించింటారు కానీ వీళ్ళ కళ్యాణం మాత్రం కాదు. ఇటువంటి సమస్యలు జరుగుతూ ఉన్నాయి. చాలా జాగ్రత్త చూసుకోండి, చాలా బాగుంటుంది.
సో లలితమ్మ గారు కర్నూలు నుంచి కాలర్ సిద్ధంగా ఉన్నారు. సో లలితమ్మ గారు నమస్తే అండి, సుదర్శన్ గారు ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి లలితమ్మ గారు.
స్వామి స్వామి మా చెల్లి కొడుకు పుట్టింది పదో తేదీ నవంబరు తొంభై ఆరు పదకొండు పదకొండు గంటల పది నిమిషాలకు. కానీ వాడి చదువు ముందుకు సాగటం లేదు స్వామి. వాడు మెడిసిన్ చేస్తున్నాడు కానీ ఇప్పుడు నిద్రపోవడము ఇదంతా చేస్తున్నాడు. రాత్రి నిద్రపోవడము, రాత్రి నిద్రపోకుండా మేలుకోవడము, పగలంతా నిద్రపోవడం ఇట్లా చేస్తున్నాడు. వాడికి ఏం ప్రాబ్లం అయింది స్వామి, కొంచెం చెప్తారా? అంతకుముందు బాగానే చదివేవాడు
ఇప్పుడు అతని విషయంలో చూసుకున్నట్లయితే అండి, దాదాపు అబ్బాయికి ముప్పై ఏళ్ళ వయసు వస్తుంది.
ఇప్పుడు.
ఇరవై ఐదు ఏళ్ళ వయసు వరకు అతని చదువు బాగా జ జరిగినట్లుంది. ఎందువలనంటే ఆ యొక్క దశలు సహకరించాయి. ఇప్పుడు ఉండే దశలు సహకరిస్తా అన్నట్లు లేదు. ఎందుకంటే అక్కడ ఏదైనా అఫెక్ట్ ఏంటంటే శని కానీ, అంటే సోమరితనంగా కావడానికి శని కారణం కావచ్చు. నెంబర్ టూ పాయింట్ ఏంటంటే అక్కడ ఏదైనా సరే పంచమాధిపతి అంటే ఉన్నత చదువులకు కారణం పంచమాధిపతి, నవమాధిపతి కూడా కారణమవుతాడు. వీళ్ళు ఏవైనా అక్కడ సమస్యలు పెడుతున్నా ఒకసారి చెక్ చేయాలండి. తర్వాత విద్యాకారకుడు గురువు, ఆ గురువు కూడా ఏమైనా అక్కడ ఇబ్బంది పెడుతున్నాం చూసుకున్నట్లయితే ఆ తత్సంబంధ పరిష్కారం చూసుకున్నట్లయితే అబ్బాయి ఆ సోమత నుంచి ఫస్ట్ బయటకు వచ్చి నెక్స్ట్ ఏదైతే పగలు మేల్కొని పని చేయాలనో చేయకుండా రాత్రిళ్ళు నిద్రపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అట్లా చేసుకునే పరిస్థితి అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా బాగుంటుంది. ముందు జాతక పరిశీలన సునిశ్చితంగా చేయాలని, ఎలాగో నిమిషాల సమయం ఉంది కాబట్టి ఆ మార్గంగా ఏదైనా సరే ఆలోచన చేయండి, చాలా బాగుంటుంది.
స్వామి, ఇప్పుడు ఏలినాటి శని అనేది ఉంటుంది కదా, సో ఏలినాటి శని ఉన్నవాళ్ళు సో శని వెళ్ళిపోయేటప్పుడు మంచి చేసే వెళ్తుంది అని చెప్పి అంటుంటారు, అది ఎంతవరకు?
అక్కడ శని అనేది ఎక్కడ మంచి చేస్తుంది అంటే జాతకంలో కనుక ఉచ్చస్థితిలో కలిగినప్పుడు ఎటువంటి చెడు ప్రభావాలు కలిగించినప్పటికి కూడా స్టార్టింగ్లో కొంచెం మంచి చూపిస్తుంది, మధ్యలో చాలా ఇబ్బంది పెడుతుంది. ఎటువంటి ఇబ్బంది పెడతా అంటే అది ఏలినాటి శనితో అష్టమ శనితో అర్ధాష్టమ శనితో సంబంధమే లేదు. తర్వాత చివరిగా పోయేటప్పుడు మాత్రం ఒక పొజిషన్ ఇచ్చి వెళ్తుంది. కానీ ఆ మధ్యకాలంలో అది శని ఉపయోగపడి ఏదైనా సరే మంచి ఫలితాలు ఇచ్చినట్లయితే మాత్రం తర్వాత వచ్చే దశలలో ఏ గ్రహమే కానీ ఆ యొక్క పొజిషన్ తీసేయలేదు. ఉదాహరణకు ఒక రాజకీయ నాయకుడిగా మంచి మినిస్టర్ పోస్టో సీఎం పోస్టో ఉన్నాడు, మన నరేంద్ర మోడీ గారు చూసుకున్నట్లయితే అట్లే ఉంటుంది. కాబట్టి మిగతా నాయకులు ప్రైమ్ మినిస్టర్ అయినారు, తర్వాత ముఖ్యమంత్రులు అయినారు. కానీ కానీ కొంతమంది కొంతమంది నాయకులు మీరు చూసుకున్నట్లయితే ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ గారు కానీ లేదా బీహార్లో వీళ్ళందరికీ కూడా ఆ పొజిషన్ ఎలా వచ్చింది, ఆ యొక్క గ్రహం అనేది అక్కడ సహకరించింది కాబట్టి మిగతా గ్రహాలు తీసేయలేవు. కానీ మన రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు చూసుకున్నట్లయితే ఒకసారి హైపులో అంటారు, ఒకసారి తగ్గిపోతారు. ఇది ఎందుకంటే ఆ కారణం అదే అనమాట. కాబట్టి ఏదైనా సరే ఏలినాడు శని విషయంలో కానీ లేదా అర్ధాష్టమ విషయంలో ఇక్కడ శని అనేది అక్కడ సహకరిస్తానా లేదా అని ప్రధానంగా చూసుకోవాలి. మీకు ఇంకోటి ఇక్కడ అద్భుతమైన విషయం మేము చెప్పాల్సిన, కొన్ని చోట్ల మేము వాస్తు మార్పులు చేయడానికి వెళ్ళినప్పుడు రత్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీని ఒక కంపెనీకి మేము చేసినాము. ఆయన దగ్గరికి ఒక ఆయన వచ్చేసి సాక్షిలో ప్రముఖ అతను, ఆ వ్యక్తి నన్ను పిలిచపోయి పరిచయం చేసినప్పుడు ఆయన ఒకటే మాట, నాకు ఏలినాడు శని నేడుతో పోయినా ఈరోజు మీరు వచ్చినారంటున్నారు. అంటే ఆ యొక్క గ్రహ ప్రభావం ఆ విధంగా అంటే అంటే ఇన్నాళ్ళు ఆయన మమ్మల్ని సంప్రదించచ్చు కదా, ఎందుకు సంప్రదించలేకున్నాడు, మేము ఇంతమందికి తెలుసు అయినా కూడా సంప్రదించలేని పరిస్థితి ఉంది. ఈయన తీసుకెళ్ళి పరిచయం చేయించడం వల్లనే ఆ యొక్క మేము వెంట వెంటనే ఒక రెండు నెలల్లో మార్పులను చేసుకున్నారు. ఒక వంద కోట్ల సమస్య అతనికి ఉండేది కూడా వెంటనే సాల్వ్ అయిపోయి ఈరోజు బ్రహ్మాండంగా ఆ కంపెనీ నడుస్తుంది. అది జూబ్లీహిల్స్లో ఆ కంపెనీ ఉండేది. ఇటువంటి ఏంటంటేనా ఇంకోటి కొంతమంది మేము ఇంకా ముఖ్య విషయం ఇక్కడ తెలుసుకోవాలి చెప్పదలుచుకుంది ఏంటంటే ఏలినాటి పట్టిన కూడా వాస్తుబద్ధంగా నివాసం ఉన్నప్పటికీ అది ఏం చేయలేదు. కాబట్టి వాస్తుబద్ధంగా ముందు ఆచరించాలి. తర్వాత ఏదైనా సరే జాతకం నిమిషాలతో సహా సమయం ఉన్నప్పుడు ఆ యొక్క ఏదైతే దాన్ని ఉపయోగించుకున్నారనుకోండి, తర్వాత అక్కడ ఏదైతే గ్రహం అక్కడ ఇబ్బంది పెట్టాలనో ఒకవేళ నిజంగా శని అక్కడ ఇబ్బంది పెడతా ఉన్నట్టయితే మిగతా గ్రహం సహకరించి, సపోజ్ లగ్నాధిపతి శరీరం బలంగా ఉందనుకోండి, ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని దాటుకొని పోగలుగుతాడు. తర్వాత మనసు బలంగా ఉంది, సమస్యను తేలిగ్గా తీసుకుంటాడు. కాబట్టి అట్లా చాలా జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఈ సమస్యను చాలా ఈజీగా నివారించుకోవచ్చు.
మామూలుగా అయితే నివాస స్థలాలకి అని అంటే ఇళ్ళకి అయితే తూర్పు ద్వారం ఉంటే మంచిది అని అంటారు. సో అలాంటప్పుడు బిజినెస్ ఉన్న కంపెనీస్ అనుకోండి, సో వాటికి ఏ ద్వారం అయితే ఎక్కువ ప్రిఫరబుల్?
వ్యాపార స్థలాలకు ఖచ్చితంగా వచ్చేసి ఇప్పుడు మనం చెప్పుకున్నట్లే ఈ సమస్య చెప్పుకున్నట్లే వాళ్ళకు ఉత్తర ద్వారం లేదు, ఈశాన్యం కట్ అయ్యింది. అది మళ్ళీ మనం పోయిన తర్వాత ఆ ఈశాన్యం అంటే మనం చాలా సందర్భాలు చెప్పుకున్నట్టు లేఅవుట్లలో ఈశాన్యం కట్ చేసి పార్కింగ్ ఇస్తూ ఉన్నారు. అట్లా జరగడం వల్ల ఈశాన్యం కట్ అయిపోయి ఉత్తర ద్వారం ఎప్పుడైతే ఆ ఇండ్లలో ఉండదో ఆ లేఅవుట్లో పోయి వీళ్ళ సంసారం ఉన్నప్పటి నుంచి వీళ్ళ బిజినెస్ దెబ్బతింటూ ఉంటుంది. అవి మీరు కూడా గమనించుకోవచ్చు. మేము వెంటనే అక్కడ సరిచేసి ఉత్తర ద్వారం పెట్టించి తూర్పు ద్వారం కూడా పెట్టించి చేసిన దానివల్ల ఆ వెంటనే బిజినెస్ సక్సెస్ అవుతుంది. ఏ సంస్థకైనా సరే వ్యాపారపరమైన సంస్థకు ఉత్తర ద్వారం లేకుండా అంటే ఆర్థికంగా వృద్ధి ఉండదు. అక్కడ ఇంకోటి తూర్పు ద్వారం కూడా అవసరం. అందుకే మన ప్రతి ఇంటికి కానీ ప్రతి సంస్థకు కానీ ఉత్తర తూర్పు ద్వారం ఉన్నట్లయితే ఒకటి పేరు ఇస్తుంది, ఒకటి డబ్బు ఇస్తుంది. డబ్బు లేని పేరు ఏం చేసుకొని, అదే పేరున్న డబ్బు ఏం చేసుకుని, కాబట్టి ఇట్లా రెండింటికి కూడా మనం సరిపోల్చుకొని చూసుకున్నట్లయితే ఆ యొక్క ఎఫెక్ట్ అనేది ఆ యొక్క నివా ఆ యొక్క స్థా నివాస స్థానానికి కానీ వ్యాపార స్థానానికి కానీ వాస్తుబద్ధంగా ఉన్నప్పుడు చాలా యోగిస్తాయండి. అందుకే వ్యాపారం కొన్ని రోజులు బాగా జరిగితే కొన్ని రోజులు బాగా జరగడానికి కారణం ఇటువంటివే. మనం అనేక బ్రాండ్లు వస్తున్నాయి పోతున్నాయి కాబట్టి అవి కూడా మనం గమనించుకోవచ్చు. ఎందుకంటే ఇదే వాస్తుబద్ధమైన ఇష్టం వచ్చినట్లు ఆ రోజు ఆ కాలం బాగుంది కాబట్టి ఎట్లా అంటే అట్లా ఆ ఫ్యాక్టరీగా నిర్మాణం చేసుకోవడం, ఫైర్ జరిగిపోవడం ఇటువంటి జరుగుతూ ఉంటాయి. చాలా జాగ్రత్త చూసుకోండి.
ఓకే, రాజేష్ గారు విజయవాడ నుంచి కాలర్ సిద్ధంగా ఉన్నారు. రాజేష్ గారు నమస్తే అండి. సుదర్శన్ గారు ఉన్నారు, మాట్లాడండి.
మేడం నమస్కారం స్వామి గారు.
నమస్కారం రాజేష్ గారు, చెప్పండి.
స్వామి గారు, ఇప్పుడు వాస్తు అనేది ఓన్లీ ఇళ్ళకే వర్తిస్తుందా లేదంటే వెహికల్స్ కూడా వర్తిస్తుందా స్వామి? ఇప్పుడు కొత్త వెహికల్ తీసుకున్నప్పుడు దానికి ఇప్పుడు బస్సు కానీ లేదంటే ఇప్పుడు లారీ కానీ తీసుకున్నాం అనుకోండి, వాస్తు ప్రకారంగా ఇవి ఇక్కడ ఇక్కడ పెట్టుకోవాలి ఇక్కడ పెట్టుకోవాలి అనేది ఏమైనా ఉంటుందా సార్?
అవి పొజిషన్స్లో మాత్రం వాస్తు వర్తిస్తాయని మీరు ఒకటి సిద్ధాంతం ఒకటి గుర్తుపెట్టుకోండి. చర వస్తువులు వేటికి వాస్తు వర్తించదు, స్థిర వస్తువులకు మాత్రమే వాస్తు వర్తిస్తుంది. స్థిర వస్తువులు అంటే ఏంటి? మనం ఉండే నివాసం స్థిరంగా ఉండేది. అలాగే ఈ చర వస్తువులు ఏ అయితే పొజిషన్లో మనం ఎప్పుడైనా సరే పార్కింగ్, సపోజ్ ఉదాహరణకు పార్కింగ్ అనుకోండి, పార్కింగ్ ఈశాన్యం వైపు పెట్టుకొని దక్షిణ ఆగ్నేయంలో అంతా ఖాళీ పెట్టుకుంటారు. వీళ్ళు ఒకవేళ ఆ ఇంట్లో ఉంటా ఉన్నప్పటికీ ఆ కారు ఉన్నంతసేపు వీళ్ళు చాలా సమస్య పడతారు. అంటే కారు ఇంట్లో పార్కింగ్ ఉంటుంది, బైక్లో ఏమో బయటికి పోయి పనులు చేసుకుంటూ ఉంటారు. తద్వారా ఏమవుతుంది, ఈశాన్యంలో ఆ బరువు అయిపోయి ఆగ్నేయముల ఖాళీ ఏర్పడి అప్పుడే ఆ ఎదుగుదలలో కానీ ఏదైనా వాళ్ళ వ్యాపార మిగతా సమస్యలు చేసుకుంటా ఉన్నప్పుడు సమస్యలు పడతా ఉన్నారు. కాబట్టి మీరైన ప్రశ్నకు సమాధానం, చర వస్తువులు అనేది వాస్తుబద్ధంగా ఆచరించాలి మాత్రమే, స్థిర వస్తువులకు మాత్రం వాస్తుబద్ధంగా ఆ యొక్క ఉండాలి. కాబట్టి ఆ విధంగా మీరు చూసుకోండి. ఎందుకంటే ఏదైనా సరే ఒక నిర్మాణంలో కానీ ఆ యొక్క చర వస్తువులు మనం పొజిషన్ పెట్టినప్పుడు బరువు లేకుండా చూసుకుంటూ ఉండాలి, చాలా బాగుంటుంది.
ఓకే, చివరి కాలర్ శ్రీనివాసులు గారు ఒంగోలు నుంచి. శ్రీనివాసులు గారు నమస్తే అండి. సుదర్శన్ గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే మేడం. గారు నమస్కారం అండి.
చెప్పండి శ్రీనివాసులు గారు.
సార్ నా పేరు శ్రీనివాసులు సార్. ఏ వర్క్ చేసినా
హలో, మీ వాయిస్ లో ఉందండి, కొంత గట్టిగా మాట్లాడండి.
ఏ వర్క్ చేసినా పైకి రావట్లేదు, ముందుకు వెళ్ళట్లేదు. అదే కొంచెం అర్థం కాలేదు.
మీరుండే ఇండ్లు సొంత ఇండ్లా అండి, అద్దె ఇండ్లా?
అద్దె లేదు సార్.
అద్దె ఇండ్లు. ఏ ఫేసింగ్ ఇండ్లు అది?
పరమట ప్లేస్ సార్. పరమట పరమట ప్లేస్.
పడమర ఫేసింగ్. పడమర ఫేసింగ్ ఇళ్ళలో సహజంగా అటువంటి దోషాలు ఉంటాయండి. ఎందుకంటే మన వాళ్ళు కట్టే విధానం ఆ విధంగా ఉంది కాబట్టి. ఎలాగో అద్దె ఇండ్లే కాబట్టి తూర్పు ఫేసింగ్ ఇండ్లు ఏదైనా ఉంటే చూసుకోండి, లేదా ఉత్తర ఫేసింగ్ అయినా చూసుకోండి. అక్కడ తూర్పు ఉత్తర దోషాలు లేకుండా చూసుకోండి. ఈశాన్య దోషం ముఖ్యంగా ఉండకూడదు. ఈశాన్య దోషం ఉన్నట్లయితే ఏదైనా పని చేస్తూ ఉన్నప్పుడు ఎదురైనా ఉండదు. కాబట్టి అట్లా ఏదైనా ఉంటే చాలా జాగ్రత్త చూసుకొని చేసుకోండి. ఇంకా జాతకరత్న పరంగా మీ ఏదైనా డేట్ ఆఫ్ బర్త్ టైం నిమిషాలు ఉన్నట్లయితే జాతకరత్నం చూసుకుంటే చాలా బాగుంటుంది.
స్వామి, కన్ను దిష్టికి నాపరాయణ కరుగుతుంది అని అంటారు కదా, అలాంటప్పుడు ఒక మనిషి ఎదుగుతున్నప్పుడు ఈ దిష్టి ప్రభావం ఉన్నప్పుడు సో ఎలాంటి పరిహార మార్గాలు ఉంటాయి?
అవునండి. ఇంకోటండి, దృష్టికి అనేది చాలామంది పరిహార మార్గం ఎరుపు తా తాడు కానీ లేదా నల్ల తాడు కానీ ఇటువంటి వాడుతూ ఉండారు. అటువంటి వాటి వల్ల కూడా ఉపయోగం లేదు. ఎందుకంటేనా మనం కొందరు చనిపోయిన వ్యక్తులు మనం చూసుకునేది అటువంటి దారాలు వేసుకున్న అంటే ఆ కలర్ వాళ్ళ సూట్ కావడంలే. కాబట్టి ముఖ్యంగా వాస్తుబద్ధంగా ఉన్నట్లు ఎటువంటి దృష్టి ఉన్నా సరే పోతుంది. చాలామంది అంటే రోడ్డుకి ఎదురుగా అనేది ఇండ్లు ఉంటేనా దృష్టి తగులుతూ ఉంటుంది, ఇంట్లో ఉన్న దెబ్బతింటూ ఉంటారు. కానీ ఆ దృష్టి అనేది చెడుగా ఉన్నట్లయితే దృష్టి దృష్టి అవుతుంది, మంచిగా ఉన్నట్లయితే దృష్టి అవుతుంది. కాబట్టి అటువంటి ఏదైనా సరే సమస్య లేకుండా చూసుకున్నట్లయితే మాత్రం దృష్టి అనేది ఉండనే ఉండదు. తర్వాత రత్నధారణ విషయంలో కూడా మంచి రత్నాలు ధరించినట్లయితే ఆ యొక్క రంగు పరంగా చూసుకున్నాయి. అందుకే మీరేంటంటే ఇక దృష్టి కోసం అని నలుపు కానీ ఎరుపు కానీ వాడినప్పుడు ఆ యొక్క కలర్ కానీ వాళ్ళ మ్యాచ్ కాకపోతే దృష్టిగత దేవుడు కానీ ఇక్కడ సమస్య ఇంకా ఎక్కువైపోయి అనారోగ్య పాలవుతున్నారు. అవి చాలా జాగ్రత్త చూసుకోండి.
ఓకే, చాలా చక్కటి మార్గాలు, పరిష్కార మార్గాలు తెలియజేశారు. Thank you అండి.
ఓకే, నమస్తే.
శ్రీ సుదర్శన వాస్తు గురించి మరింత సమాచారం కోసం గూగుల్ సెర్చ్లో శ్రీ సుదర్శన వాస్తు అని ఖచ్చితమైన స్పెల్లింగ్లో తెలుసుకోవచ్చు. సలహాల కోసం సంప్రదించండి ప్రముఖ వాస్తు రత్న కాల నిపుణుడు నివారికా తేజం శ్రీ చెన్నా సుదర్శన్ గారు. శ్రీ సుదర్శన నిలయం, ఇంటి number twenty three dash one two six dash one, Mahendranagar, Proddatur, Kadapa జిల్లా, pin code five one six three six zero. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు nine three nine one six seven four eight three one, nine double four zero double one four seven four one, అలాగే nine five zero five eight triple nine seven one, double nine eight nine seven double five three double one.